హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం బ్రెడ్తో భేల్ ఎలా చేసుకోవాలో చూద్దాము. బ్రెడ్తో BhelPuri అని ఆశ్చర్యపోతున్నారా? ఇది మన భేల్పూరిలానే ఉంటుందండి. ఈవినింగ్ టైంలో తేలికగా చాట్ లాంటిది ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లో బ్రెడ్ రెడీగా ఉంటే చాలు, ఈ సింపుల్ రెసిపీ చేసుకోవచ్చు. బ్రెడ్ వాడడం వల్ల ఇది ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా మూడు బ్రెడ్ స్లైసెస్ తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవడానికి నేను బ్రెడ్ నైఫ్ని యూజ్ చేస్తున్నాను. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ బ్రెడ్ ముక్కలు వేసి క్రిస్పీగా వేయించుకోవాలి. దీనికోసం మనము ఎయిర్ ఫ్రైయర్ లేదా అవెన్ ఉంటే అది కూడా యూజ్ చేసి రోస్ట్ చేసుకోవచ్చు. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా క్రిస్పీగా తయారవుతాయి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకుని అందులో ఈ బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూ స్పూన్స్ ఫ్రై చేసిన పల్లీలు, టూ టేబుల్ స్పూన్స్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ మధ్యలో సీడ్స్ తీసేసిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. చట్నీకి బదులుగా మామిడికాయ ముక్కలు, దానిమ్మ గింజలు న్యాచురల్ టేస్ట్ కోసం వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసి బాగా కలపాలి. చివరిగా ఒక అరచక్క నిమ్మరసం పిండి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చిరిపిన పొటాటో చిప్స్, నైలాన్ సేవ్ వేసి గార్నిష్ చేయండి. చాలా టేస్టీగా క్రంచీగా ఉన్న BreadBhel రెడీ. ఇలాంటి స్నాక్స్ని ఇంట్లో ట్రై చేసి పిల్లలకు, ఫ్యామిలీకి అందించండి. మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.